ఒకప్పుడు ఒక గాడిద ఉండేది. అది ఒక చాకలి వాడికి సహాయం చేసేది. ప్రతిరోజు ఆ గాడిద బరువైన బట్టల మూట్లు మోసేది. అది నది నుండి బట్టలు తెచ్చి తిరిగి మోసుకెళ్లేది. ఆ గాడిద చాలా కష్టపడి పనిచేసేది. గాడిద చాలా అలసిపోయేది. అది రోజంతా బరువులు మోసేది. నేను చాలా కష్టపడుతున్నాను అని గాడిద అనుకుంది. దానికి విశ్రాంతి కావాలి, స్వేచ్ఛగా ఉండాలని అనుకుంది. ఒకరోజు ఆ గాడిద పారిపోయింది. గాడిద చాలా సంతోషంగా ఉంది. దానికి స్వేచ్ఛ వచ్చింది. అది అడవిలోకి పరిగెత్తింది. దానికి చాలా జంతువులు కనిపించాయి. గాడిదకి కొత్త స్నేహితులు ఏర్పడ్డారు. గాడిద రోజంతా ఆడుకుంది. తాజా గడ్డి తిన్నది. నట్టడా హరింద పడుకుంది. గాడిద ఇంతకు ముందు ఎప్పుడూ ఇంత సంతోషంగా లేదు. అడవిలో జీవితం అంత సులభం కాదు. గాడిదకి ఆహారం వెతుక్కోవడం అలవాటు లేదు. కొన్నిసార్లు దానికి చాలా ఆకలి వేసేది. రాత్రి వేన్ పెద్ద శబ్దాలకు భయపడేది. ఒకరోజు ఒక పులి అడవికి వచ్చింది. గాడిద చాలా భయపడింది. అది పరిగెత్తింది పరిగెత్తింది. దానికి తన సురక్షితమైన దొడ్డి గుర్తుకొచ్చింది. చాకలి వారు గుర్తుకొచ్చారు. గాడి తన ఇంటి దారి వెతుక్కుంటూ పరిగెత్తింది. అది అలసిపోయింది, ఆకలితో ఉంది. చాకలి వాడిని చూసి సంతోషించింది. చాకలివారు కూడా గాడిదని చూసి సంతోషించారు. గాడిద ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకుంది. కష్టపడి పనిచేయడం ముఖ్యమని నేర్చుకుంది. ఇల్లు ఉండటం మంచిదని నేర్చుకుంది. చాకలి వాడికి కృతజ్ఞతగా ఉంది. తన ఇంటికి కృతజ్ఞత ఉంది.